శ్రీకృష్ణుణ్ణి శపించటం కంటే ముందు గాంధారి ధర్మరాజును శిక్షించిందనే విషయం మీకు తెలుసా? తన వంద మంది కొడుకులు చనిపోయారు అని తెలిసిన తరువాత ధృతరాష్ట్రుడు, గాంధారి తన పరివారంతో కలిసి కురుక్షేత్రానికి వచ్చారు. పాండవులంతా వారికి ఎదురెళ్లి బాధపడుతూ మమ్మల్ని క్షమించమని అడిగారు. అయితే అప్పటికే తన వంద మంది కొడుకులు పాండవుల వల్లే చనిపోయారు అనే బాధ, కోపం గాంధారిలో విపరీతంగా ఉన్నాయి. అందుకే ఆమె కళ్లకు కట్టి ఉన్న గంతల సందులో నుండి పాండవులని చూడటానికి ప్రయత్నించింది. పాండవులు కనపడలేదు, కానీ ధర్మరాజు కాలి వేళ్లు కనిపించాయి. ఎప్పుడైతే ఆమె దృష్టి ధర్మరాజు కాలివేళ్ల గోళ్లపై పడ్డాయో వెంటనే అవి మాడిపోయాయి. గాంధారి కోపంతో ఆ తర్వాత శ్రీకృష్ణుణ్ణి శపించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇలాంటి ఎన్నో విషయాలు మహాభారతంలో ఉన్నాయి. ఈ విషయాలన్నిటినీ తెలుసుకొని మహాభారతాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలి అంటే ఇప్పుడే లిపి ఎపిక్స్ మహాభారతం యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అభిమన్యుడిలా లిపి మహాభారతం వినండి. కృష్ణుడి ఆదేశంతో విజయం సాధించిన అర్జునుడిలా అందరూ విజయం సాధించండి. ఇది ఆట మాత్రమే కాదు, మన జీవితానికి బాట కూడా.
మహాభారతాన్ని చిన్న చిన్న కథలలో పద్దెనిమిది పర్వాలని తెలుసుకోండి. మేము అందించే ప్రశ్నలతో క్విజ్ ఆడండి. అన్ని పర్వాలు పూర్తి చేసి సర్టిఫికేట్ పొందండి. ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి Lipi epics and word games.